Miyapur Calvary temple Sri Chaitanya college main campus లో ఓ విద్యార్థి అనుమానాస్పద మృతి మరవక ముందే తాజాగా madhinaguda శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థిని పట్ల ఉపాధ్యాయుడు అసభ్యకరంగా ప్రవర్తించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. madhinaguda శ్రీ చైతన్య కాలేజీలో కెమిస్ట్రీ lecturer హరీష్ విద్యార్థినులను ఒంటరిగా గదికి పిలిచి అసభ్యంగా ప్రవర్తిస్తూ వారికి మెసేజ్లు చేస్తున్నాడని బాధిత విద్యార్థిని, వారి తల్లిదండ్రులు, స్టూడెంట్స్ యూనియన్స్ ఆరోపించాయి. తనపై ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎప్పుడు కలుద్దాం, ఎక్కడ కలుద్దాం అంటూ మెసేజ్లు పంపిస్తున్నాడంటూ విద్యార్థిని వాపోయింది. అంతేకాకుండా ఒంటరిగా కనిపించిన అమ్మాయిలను ఎక్కడ పడితే అక్కడ తాకుతూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని పలువురు విద్యార్థినులు తెలిపారు. తాను మెసేజ్లు పంపిన విషయాలు బయటకు వస్తే యాసిడ్ పోసి చంపుతానని బెదిరించాడని, ఆ విషయం బయటకు చెప్పకుండా కాలేజీ డిఎన్ నాగరాజు ప్రిన్సిపల్ విద్యార్థులతో మాట్లాడి ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పకుండా బెదిరించారని విద్యార్థులు అంటున్నారు. ఈ విషయంపై తల్లిదండ్రులు కంప్లైంట్స్ చేసినా కాలేజీ యాజమాన్యం పట్టించుకోలేదని విద్యార్థి సంఘాలు ఆరోపించారు. బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు lecturer పై కేసు పెట్టేందుకు సిద్ధమయ్యారు. కాలేజీ ఎదుట విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్న విషయం తెలుసుకున్న మియాపూర్ ఎస్ఐ కోన వెంకట్ కాలేజీ వద్దకు చేరుకొని బాధిత విద్యార్థులతో మాట్లాడి విషయం తెలుసుకున్నారు. రికార్డుల నిర్వహణ కోసం పర్సనల్ నెంబర్ ఇవ్వాలని, లేదంటే యాసిడ్ పోసి చంపుతానని బెదిరించారని విద్యార్థినులు ఎస్ఐ దృష్టికి తీసుకువచ్చారు.
మీరు కూడా ఇబ్బంది చేస్తున్నారు, చెప్పలేకపోతున్నారు. అవునా? చెప్పండి, మీకు ఏం సార్ అని ఇబ్బంది చేసిండా, మన మిస్బిహేవ్ చేసిండా? క్లాస్ మేము కొడతాడా? ప్యాడ్ తీసుకొని కొడతాడా? అసలు అమ్మాయిలను కొట్టచ్చా అసలు? స్టూడెంట్ కొట్టే రైట్ ఉందా ఇప్పుడు ప్రెసెంట్? నేను ప్యాడ్ తీసుకొని కొడతాడా? కొడతాడా? ఫుల్ కొడతాడా? ఎందుకు కొడతాడు? దేనికోసం కొడతాడు?
మీరు మాట్లాడండి అమ్మా, ఎవరైనా ఒకరు లింక్ మాట్లాడండి.
చదవట్లేని చెప్పండి, భయపడండి. ఎందుకు కొడతాడు సారు?
అదే కొట్టడం విషయం కాదు, ఈ మిస్బిహేవ్ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందని చెప్పేసి ఆ స్టూడెంట్స్ దగ్గర చాటింగ్స్ అవన్నీ మాకు స్క్రీన్ షాట్ షేర్ చేసారు. మీరు కూడా ఇక్కడ ఫేస్ చేస్తున్నారని మీ క్లాస్ స్టూడెంట్సే చెప్తున్నారు. నిజమా కాదా చెప్పండి బస్.
చెప్పండి, భయపడకండి.
భయపడాల్సిన అవసరం లేదమ్మా.
మీరు భయపడరు అనుకో, భయపడుతూనే ఉంటారు.
ఇంకొకరికి జరుగుతుంది ఇది, ఇంకొకరికి జరుగుతుంది.
అమ్మాయిల పట్ల మిస్బిహేవ్ ఉన్నాడు, ఓకేనా? సో ఆల్రెడీ అమ్మాయిల కానీ చాటింగ్ చేస్తుంటారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, అవునా? గర్ల్స్ మీ దగ్గర ఏం మాట్లాడి చెప్పండి. ఆల్రెడీ నాకు వాళ్ళు చాటింగ్ ఇన్స్టా చాట్ చేస్తే మీ ఫీలింగ్స్ వస్తున్నాయా, నాపై ఇంట్రెస్ట్ ఉందా అని మెసేజ్ చేసినాను, అవునా? చేసినా మీకు ఒకటి మళ్ళా ఇతను ఎట్లుంటాడు సార్, ఎట్లుంటాడు సార్, మీ సార్ ఎట్లుంటాడు, మీ సారు మీతో ఎట్లుంటాడు, బిహేవియర్ ఎట్లుంటుంది? భయపడకండి, సీరియస్ భయపడకండి, ఎందుకంటే సార్ అట్లా చేస్తున్నంట, అవునా? చేస్తారా అట్లా చెప్పండి.
సార్, ఇక్కడ సీనియర్ పిల్లలు ఒక సెక్షన్ దగ్గర ఒక కెమిస్ట్రీ ఫ్యాకల్టీ కొంత మిస్బిహేవ్
కొంచెం పై పై పై
ఒక నిమిషం ఒక నిమిషం
సార్, ఒక నిమిషం, మళ్ళీ సార్.
చేశాడన్న ఉద్దేశంతో.
మీ పేరు చెప్పి చెప్పండి, మీదేంతో చెప్పండి, ఇందులో చెప్పండి సార్.
ఓకే సార్. అరే
చెయ్యి వెనక్కి.
సార్, madhinaguda జోన్ ఇది. నా పేరు వైఎన్ఆర్ why Nagaraju. మన campus లో ఒక కెమిస్ట్రీ ఫ్యాకల్టీ ఓ సెక్షన్లో కొంచెం మిస్బిహేవ్ చేశాడని పేరెంట్స్ కంప్లైంట్ చేశారు. సో దాని గురించి అతను పిలిచి మాట్లాడి అతను చేసింది నిజమే అని తెలిసిన తర్వాత అతన్ని ఇమీడియట్గా టర్మినేట్ చేసేసాం, లెఫ్ట్ పెట్టేసాం. అది నేను ఆ పేరెంట్స్ని కూడా పిలిపించాను. నేను ఆ పేరెంట్స్తో కూడా నేను మాట్లాడాను. కాకపోతే ఏంటంటే కేసు ఫైల్ చేయడం దగ్గర ఏంటంటే పేరెంట్స్ కదా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాను ఉద్దేశంతో, ఆడపిల్లల విషయం కాస్త సెన్సిటివ్ విషయం అన్న ఉద్దేశంతో నేను అది ఆ వేలో నేను వెళ్ళలేదు.
సార్, ఇప్పుడు పిల్లల్ని యాసిడ్ పోసి బెదిరిస్తాను,
అది
ఈ ఇష్యూ బయట
లేకపోతే
మన దృష్టికి అయితే
చెప్తే
ఎక్కువ తల్లిదండ్రులు చెప్పాను అన్నారంట.
తీసుకురాలేదు సార్. అది అది మన దృష్టికి అయితే తీసుకురాలేదు.
అని ఇప్పుడు వచ్చింది. దీని గురించి మీరు ఏమన్నా పోలీసులు కేసు పెడతారా?
పేరెంట్స్ కూడా చెప్పలేదు. పెడదాం సార్, కేసు పెడదాం. ఎందుకంటే అతను ఆ రకంగా చేయకూడదు. ఒక టీచింగ్ ప్రొఫెషన్లో అంటే చాలా ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్ ఇది. ఈ ప్రొఫెషన్లో చాలా ఉన్నతంగా ఉండాలి మనం. ఒక టీచర్ అంటే ఒక గురువు, తల్లిదండ్రుల తర్వాత అతనే. అలాంటి ప్రొఫెషన్లో ఉండి ఇట్లాంటి చేసేటవాళ్ళని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకూడదు మనం.
ఆయన ఏం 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 సబ్జెక్ట్ చెప్తారు సార్? ఏం పేరు ఆయన పేరు?
అతను కెమిస్ట్రీ హరీష్ అతని పేరు, కెమిస్ట్రీ ఫ్యాకల్టీ మేము మన దగ్గర అయితే లాస్ట్ ఇయర్ ఉన్నాడు, లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నాడు.
lecturer ఎప్పటి నుంచి చేస్తారు సార్ మన దగ్గర? ఇదివరకు ఏమైనా ఉన్నాయా సార్ ఆయన మీద ఇట్లా అలిగేషన్స్?
ఇదివరకు అట్లాంటివి ఏమీ లేవు సార్. ఈ మధ్యలో కూడా
మీ బ్రాంచ్లో వేరే బ్రాంచ్లో చేశాడా?
లేదు సార్. అంటే వేరే అంటే టూ ఇయర్స్ బ్యాక్ మన బ్రాంచ్ నుంచే కంటిన్యూ అవుతున్నాడు. ఈ ఇయర్ ఈ బ్రాంచ్కి వచ్చాడు. అది thank you sir.
మాట్లాడుతూ మాట్లాడుతారు అన్న ఒకసారి.
మీ రూమ్లో ఉండండి,
నేను మాట్లాడతాను. మీ సరే, ఓకే, మీతో ఎట్లనే మాట్లాడతా ఇప్పుడు. మీ మీ క్లాస్మేట్తో కూడా మాట్లాడతాను.